అడ్డంగా బుక్ అయిన V6 వడ్లపై అప్పుడు అలా ఇప్పుడు ఇలా డబుల్ స్టాండర్డ్స్ అంటూ ట్రోల్స్. ఇక ఏం చేసిరంటే V6 వాళ్ళు ఇలా వార్తని కొంచెం, ఎందుకంటే ఇవి చెప్పాలి, చెప్పకపోతే నడుస్తట్లేదు వ్యవహారం. ఏం చేసిర్రు, ఇది 2020 అక్టోబర్ 14 తారీఖు నాడు ఒక వార్త రాసింది V6 అనేటువంటి పేపరు, బ్రోకర్ పేపర్ ఇది, బ్రోకర్ బజార్ పేపర్ ఇది, బజార్ అనమాట. పైసలు ఎవడిస్తే ఆడికి అనుకూలంగా రాసేటువంటి బజార్ పేపర్ ఇది. ఈ బజార్ పేపర్ ఏం రాసింది అయ్యా అంటే సన్న వడ్ల సాగుతో రైతులకు మస్తు నష్టాలు, మస్తు నష్టాలు అని చెప్పేసి రాసింది. దేనికోసము? సర్కారు పిలుపుతో 24 లక్షల ఎకరాల్లో సాగు, ఇప్పుడు చీడపీడలతో పెరిగిన పెట్టుబడులు, ఎకరానికి 10,000కు పైనే అదనపు ఖర్చు వస్తుంది, దొడ్డు రకాలతో పోలిస్తే తగ్గిన దిగుబడి అని చెప్పేసి ఈ అక్టోబర్ 14 తారీఖు నాడు 2020లో ఈ వార్తను రాసింది వెలుగు V6 అనేటువంటి ఒక బ్రోకర్ మీడియా సంస్థ. బ్రోకర్ మీడియా సంస్థ పచ్చిగా చెప్పాలంటే బ్రోకర్ది, రోడ్డు మీద బజార్ది ఎంత ఎక్కువ ఇస్తే అంత మంచిగా అద్భుతంగా వాళ్ళకు అనుకూలంగా రాసుకుంటుంది అనమాట. సో కాబట్టి ఆ విధంగా ఈ పత్రిక ఇది ఏం చేస్తుందంటే ఇట్లా ఎక్కడ అలా ఓనర్ ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా రాసుకుంటూ పోతూ ఉంటుంది. మళ్ళీ ఇదే పత్రిక ఇదే పేపరు నిన్న ఏం రాసింది, మే 22 తారీఖు 2024న ఏం రాసింది అయ్యా అంటే సన్నాలకు ఊతం, సన్న వడ్లు సాగుకు సర్కారు ప్రోత్సాహం. ఇక చూడండి, సన్నాలకు ఊతం, సన్న వడ్ల సాగుకు సర్కారు ప్రోత్సాహం ఇస్తా ఉంది, క్వింటాకు 500 రూపాయలు బోనస్ వస్తా ఉంది, రేషన్ షాపుల్లోనూ పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు ఉన్నాయి, డిమాండ్కు తగ్గట్టుగా లేని సన్నాల సాగు, ఇదే అదనుగా సన్న బియ్యం రేట్లు పెంచుతామంటున్న వ్యాపారులు. ఇక్కడనేమో దిగుబడి రాదు, దొడ్డోటితో పోల్చుకుంటే సన్నోడ్లు దిగుబడి తక్కువ వస్తుంది, పెట్టుబడి 10,000కు పైన ఎక్కువవుతుంది అని చెప్పేసి నువ్వు రాసినావు కదా వెలుగు. 10,000 పైనే పెట్టుబడి అదనంగా పెట్టుబడి అయినప్పుడు నువ్వు ఇచ్చే 500 రూపాయలు ఏమిటికి సరిపోతాయి? నువ్వు ఇప్పుడు చెప్తా ఉన్నావు కదా 500 బోనస్ తోటి మొత్తం రైతులందరూ సన్నాల వైపే పోతా ఉన్నారు, మంచి ఊతం వస్తూ ఉంది దీనికి అని చెప్పేసి నువ్వు నీ బ్రోకర్ ముచ్చట్టు రాసినావు కదా. మరి దీంట్లో 500 రూపాయలు నువ్వు బోనస్ ఇస్తే మరి మిగతా 9,500 రూపాయలు ఎవడిస్తారా? మీ తాత ఇస్తాడా? ఎవరిస్తారు? అంటే ఇప్పుడు నీకు అధికారం నీ చేతిలో ఉంది, పేపర్ నీ చేతిలో ఉంది, అధికారంలో కూర్చున్నోడు నా కాంగ్రెస్ ఓడే కాబట్టి నువ్వు ఏ విధంగా రాసినా కానీ చెల్తుంది అనుకుంటున్నావు ఏట? బట్టలు చింపి బజారం నిలబెడతాం, నీ భాగవతం అంతా చూపిస్తాం జనానికి. ఇగో ఈ విధంగా V6 వెలుగు అనేటువంటి బ్రోకర్ పత్రిక ఇన్ని విధాలుగా తప్పులు రాస్తూ ఉంది, ఇన్ని విధాలుగా. మన ఇదే పత్రిక ఏం రాసింది తెలుసా దీని విషయంలో? ఒక్క నిమిషం, అది మనోడు పెట్టిండు చూడు, ప్రభాకర్ పెట్టిండు ట్వీట్, అది పంపి నాకు. మీది ఎట్లా ఉంటుందంటే ఇదే పత్రిక రాసింది మొన్న. ఇంకా చాలా ఉన్నాయి ఇలా చెప్పుకుంటా పోతే. ఎన్ని అబద్ధాలు చెప్తారా నాయన, పొద్దుగా లేస్తే అబద్ధాలు రాసుడు మీ బతుకులకి. భూముల విలువల మీద పెట్టినావా? అదే పంపు. భూముల విలువల మీద ఇదే velugu paper, ఇదే ఆంధ్రజ్యోతి పత్రిక ఎట్లా రాసింది తెలుసా? పంపినావా? ఇదే బ్రోకర్ వెలుగు ఏం రాసింది? జనవరి 22, 2022లో, అంటే అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, అప్పుడు భూములు కొనేటోళ్లకు డబుల్ దెబ్బ. అప్పుడు కూడా గవర్నమెంట్ ఏం చేసిందంటే ల్యాండ్ వాల్యూ పెంచుతాము అని చెప్పింది, అంత ఆదాయం రాబట్టుకోవడం కోసం. ఆ గవర్నమెంట్ అయినా ఈ గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్ అయినా పిప్పి చేయడం కోసం, పీల్చడం కోసమే ప్రయత్నం చేస్తుంది. అయితే భూములు కొనేటోళ్లకు డబుల్ దెబ్బ, 6 నెలలు తిరగక ముందుకే మార్కెట్ వాల్యూ పెంచనున్న ప్రభుత్వము, వ్యవసాయ భూముల విలువ 40 నుంచి 100% పెంపు, ఫ్లాట్ల విలువ 30 నుంచి 200% దాకా పెంపు, అసెస్మెంట్ కమిటీల ప్రమేయం లేకుండానే ప్రపోజల్స్ అని చెప్పేసి. ఇది ఎప్పుడు రాసింది ఈ బ్రోకర్ వెలుగు అనేటువంటి కాంగ్రెస్ కరపత్రిక, కాంగ్రెస్ కుక్క ఏం రాసింది? 2022 జనవరిలో రాసింది. మళ్ళీ 2024 మేలో ఇదే పత్రిక ఏం రాసింది? వెలుగు V6 అనేటువంటి పత్రిక, రాష్ట్రంలో భూముల విలువ పెంపు, రెవెన్యూపై ఉన్నత స్థాయి సమీక్షలో సూత్రప్రాయంగా నిర్ణయించిన రేవంత్ రెడ్డి, వాస్తవ అమ్మకాలు కొనుగోళ్లకు తగ్గట్టుగా మార్కెట్ వాల్యూ సవరణ ఉండాలి, ఎక్కడెక్కడ ఏ ఏ భూముల విలువలు పెంచాలో నిర్ధారించండి, స్టాంపు డ్యూటీ పెంచాలన్నా తగ్గించాలన్న దానిపై స్టడీ చేయండి, జిఎస్టీ ఎగవేత, అక్రమ మద్యం అరికట్టండి అని చెప్పేసి ఇక్కడ రాష్ట్రంలో భూముల విలువ పెరిగింది అంటే కొనుగోలు చేస్తోనికి అమ్ముతోనికి పడేటువంటి బొక్క గురించి వీడు రాయలే. వీడు ఏం రాసిండు? భూముల విలువ పెరిగింది అని రాసిండు. ఈడ చేసిందైనా గదే పని, ఈడ చేసిందైనా గదే పని. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినప్పుడు భూములు కొనేటోళ్ళకు దెబ్బ పడ్డది, మీకు మొత్తం రక్తం కారిపోతుందిరా, కళ్ళకెళ్ళి అన్ని కారిపోతాయని చెప్పేసి రాసిండు. మళ్ళా ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్, ఇలా గవర్నమెంట్ కాబట్టి, ఎందుకంటే ఇలా ఓనరు కాంగ్రెస్ ఎమ్మెల్యే చెన్నూరుకి, ఇలా ఓనరోళ్ళ అన్న బెల్లంపల్లి ఎమ్మెల్యే కాంగ్రెస్ ఆయన, ఇలా ఓనరోళ్ళ కొడుకు ఇప్పుడు పెద్దపల్లికి ఎంపీకి పోటీ చేసిండు. ఇదంతా కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి కాంగ్రెస్ కరపత్రిక. సో కాబట్టి ఈ కాంగ్రెస్ కరపత్రిక ఏం రాసింది ఇప్పుడు? అప్పుడేమో డబుల్ దెబ్బ అని రాసి, ఇప్పుడేమో రాష్ట్రంలో భూముల రేట్లు పెరిగినాయి, ప్రజలారా మీ రేట్లే మీ భూముల రేట్లే పెరిగినాయి అని చెప్పడం కోసం ఒక డ్రామా చేసిరు అనమాట. ఇట్లనే సేమ్ ఆంధ్రజ్యోతి అనేటువంటి వాడు కూడా చూడు పచ్చకుక్క వీడు, ఇంకా మళ్ళీ బాధుడు అని చెప్పేసి జనవరిలో రాసిరు వీళ్ళు, మళ్ళీ భూమ్ అని చెప్పేసి ఇప్పుడు రాసిరు. అప్పుడేమో బాధుడు, ఇప్పుడేమో భూమ్. అప్పుడేమో ప్రభుత్వం మీద కంప్లీట్గా ఇది ప్రజల కోణంలో ఇదంతా ప్రజలకు భారం అవుతుందని చెప్పేసి అప్పుడు రాసిరు. ఇప్పుడేమో అసలు ప్రజలు మీరు చచ్చినా పర్లేదు కానీ భూమి పెరుగుతూ ఉందని చెప్పేసి ఇప్పుడు రాసిరు. ఈ విధంగా ఒక పత్రిక ఎన్ని రంగులు మార్చకూడదు అన్ని రంగులు మారుస్తూ ఉన్నది ఈ వెలుగు, ఆంధ్రజ్యోతి, ఈనాడు అనేటువంటి పత్రికలు. సో కాబట్టి ప్రజలారా వాస్తవాలు గ్రహించండి, ఈ దొంగలని ఎప్పటికప్పుడు పసిగట్టండి, లేకపోతే మన చేత్తోటి మనకైనా పొడుచుకున్నట్టు అవుతుంది. ఇప్పటికే పొడుచుకున్నాం, ఇంకా కూడా ఆగమైతే ఇవ్వడం ఏం చేయలేము ఇక. ఇది ఈ V6, ఈ ఆంధ్రజ్యోతి, ఈ వెలుగుల భాగవతం ఇట్లా ఉంటుంది అనమాట.